Tollywood legendary hero megastar Chiranjeevi గారు మొట్టమొదటిసారిగా తన సినీ కెరీర్లోనే ఆయన ఒక పాండ్య సినిమాలో లేటెస్ట్గా నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన నటిస్తున్న లేటెస్ట్ చిత్రం విశ్వంభర. బింబిసారా సినిమాతో మల్లిడి వశిష్ఠ దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కుతోంది. ఈ చిత్రాన్ని యూవీ క్రియేషన్స్ బ్యానర్పై వంశీకృష్ణారెడ్డి, ప్రమోద్ ఉప్పలపాటి, విక్రమ్ రెడ్డి సంయుక్తంగా నిర్మిస్తున్న విషయం విదితమే. సోషల్ ఫ్యాంటసీ జోనర్లో రూపుదిద్దుకుంటోంది ఈ సినిమా. శుక్రవారం నాడు Megastar Chiranjeevi గారి పుట్టినరోజు. ఈ నేపథ్యంలో చిరంజీవి గారి పుట్టినరోజుకు ఒక్కరోజు ముందు ఫ్యాన్స్కి మంచి ట్రీట్ ఇచ్చింది చిత్ర బృందం. విశ్వంభర గ్లిమ్స్ను విడుదల చేసింది. మరోవైపు ఈ గ్లిమ్స్పై సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, Megastar Chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పాలా? విశ్వంభర సినిమాలో అదిరిపోయే లుక్తో ఆయన బయటకు వచ్చారు. గ్లిమ్స్ కూడా అదిరిపోయింది. 70 ఏళ్ళు నమ్మలేకపోతున్నావయ్యా, మైండ్ బ్లాంక్ అంతే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారు హీరోగా నటిస్తున్న ఈ సినిమాలో త్రిష కథానాయికగా నటిస్తోంది. ఆషికా రంగనాథ్, సురభి, ఇషా చావ్లా, రమ్య పసుపులేట్లు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఆస్కార్ విన్నర్ కీరవాణి సంగీతం అందిస్తున్నారు ఈ సినిమాకి. మరోవైపు ఈ సినిమాను వచ్చేడాది సమ్మర్లో గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు మూవీ మేకర్స్.